Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే జనరల్ స్టడీస్లోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలుసును, జిఎస్ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ channel visit చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీకు కనుక జనరల్ స్టడీస్ కోర్స్ కానీ, లేదంటే ఏపీ ఎండోమెంట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ఫుల్ కోర్స్ కానీ, లేదంటే హిందూ ఫిలాసఫీ పేపర్ 2 కానీ, లేదంటే ఇండివిజువల్ సబ్జెక్ట్స్ హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ, ఎకానమీ ఇలా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో Balu IQ app Link ఉంటుంది ఈ వీడియో కింద. మీరు ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే మీకు మంచి కోర్సెస్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి content and along with material and test series మీకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశంలో మొత్తం ప్రవాహ పరిమాణంలో అత్యధిక భాగం కలిగినటువంటి వ్యవస్థ ఏదంట? అంటే టోటల్గా, అంటే మొత్తం ప్రవాహ పరిమాణంలో, అంటే ఓవరాల్గా తీసుకుంటే నదీ ప్రవాహాల్లో తీసుకుంటే అత్యధికంగా పరిమాణం కలిగింది ఏదంట? ఓకేనండి, ఆప్షన్స్ చూద్దాం. హిమాలయ నదీ వ్యవస్థ, ద్వీపకల్ప నదీ వ్యవస్థ, అంతర్భూభాగ నదీ వ్యవస్థ, పరస్థానీయ నదీ వ్యవస్థ. అంతర్ నెక్స్ట్ పరస్థాని అన్నారు ఇక్కడ. మనకు ఆప్షన్స్ తీసుకుంటే మరి హైయెస్ట్ ఏమంటే మనకి హిమాలయ నదీ వ్యవస్థ అత్యధికం అండి యాక్చువల్లీ. మరి హిమాలయ నదీ వ్యవస్థ కనుక తీసుకుంటే దేశంలో మొత్తం ప్రవాహ పరిణామంలో దాదాపు 70% అంట కేవలం ఓకే హిమాలయ నదీ వ్యవస్థ ఉందంట. ఏ ఏ నదులు మనకి? సింధు నది, బ్రహ్మపుత్ర నది, గంగా నది, ఈ మూడే. మరి ద్వీపకల్ప నదులు తీసుకుంటే ద్వీపకల్ప భూభాగం అనేది తూర్పునకు వాలి ఉండడం వలన అధిక భాగం ద్వీపకల్ప నదీ వ్యవస్థ తూర్పుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. మనం అంటాం కదా తూర్పున బంగాళాఖాతం ఉందని మనకి భారతదేశంలో. సో అలా తూర్పు నుంచి ప్రవహిస్తాయన్నమాట ఇవన్నీ. అలాగే ఉత్తర దిశగా ప్రవహించి గంగా నదితోనూ, అలాగే పశ్చిమ దిశలో ప్రవహించి అరేబియా సముద్రాన్ని కలుస్తాయి. పశ్చిమాన అరేబియా సముద్రం ఉంటుంది, అలాగే తూర్పున మనకి బంగాళాఖాతం ఉంటుంది యాక్చువల్లీ. సో మరి ఎక్కడ ఏంటంటే మనకి గంగానదితో కలిసిపోతే గంగానదిలో ఎక్కడ మనకి చంబలు, బెట్వా, can, Son and Damodar నదిలో కలుస్తాయి అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి నెక్స్ట్ తీసుకుంటే అంతర్భూభాగ నదీ వ్యవస్థను కూడా ఇచ్చాం కదా ఆప్షన్స్లో. ఏంటంటే వర్షాభావ ప్రాంతాల్లో జన్మించి, అంటే బాగా వర్షాలు తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో జన్మించి కొద్ది దూరం ప్రవహించిన తర్వాత మాధ్య మార్గాలు ఇసుక రేణువులతో కలిసిపోతాయి అనమాట యాక్చువల్లీ. లేదా సరస్సుల్లో కనుక అంతమైపోతే వాటిని అంతర్భూభాగ నదులు అంటారు. అంటే పూర్తిగా అసలు మనకి మైదాన ప్రాంతాల్లో ప్రవహించడం అనేది జరగదనమాట సాధారణంగాను. ఓకే, కేవలం ఇసుక రేణువులతో కలిసిపోయి అయిపోతుంది, ఎందుకంటే తక్కువ వర్షపాతం ఉంటుంది ఆ ఏరియాలోని. మరి దేశంలో అంతర్భూభాగ నదీ వ్యవస్థ ప్రాంతాలు ఏమంటే రాజస్థాన్ ఒకటి, అలాగే లడఖ్లో ఉన్నాయన్నమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే లూనీ రివర్ అండి. లూనీ రివర్ ఎక్కడ ఉంది మనకి? తార్ డెజర్ట్లో ప్రవహిస్తుంది. యాక్చువల్లీ అజ్మీర్ అనే ప్రాంతంలో ఉంది. అజ్మీర్ అనగానే మనం హిస్టరీలో చదువుతామండి, అజయ్ రాజ్ చౌహాన్ కన్స్ట్రక్షన్ చేశాడని చెప్పేసి చదువుతామండి మనం. మరి ఇక్కడ బాణి, షుగర్ నదులన్నీ కూడా వీటికి ఉదాహరణలు. ఏమంటే అంతర్భూభాగ నదీ వ్యవస్థకు ఉదాహరణలు ఏవి క్రింది వాళ్ళని ఇచ్చి ఈ మూడు నదులు ఇచ్చి వేరేది ఇచ్చాడు అనుకోండి మనకి. సో అది మనకి ఓకే అలా అనమాట ఆన్సర్ మనం చేయొచ్చు అనమాట. లూనీ, అలాగే బాణి, షుగర్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ చూడండమ్మా, పరస్థాని అన్నారు. అధిక వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో లేదా నీటి లభ్యత ఉన్న ప్రాంతాల్లో జన్మించి, ఓకే, నీటి లభ్యత బాగా ఉన్న ప్రాంతాల్లో జన్మించి, ఓకే, ఎడారి ప్రాంతాల ద్వారా కూడా ప్రవహిస్తాయి అనమాట. అక్కడ పంట పొలాలకు సాగునీటిని అందించడం వలన పరస్థాని నదులు అంటారనమాట. అంటే ఇవేంటి, వేరే ప్రాంతాల్లో జన్మిస్తాయి కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా ఓకే వ్యవసాయానికి అనమాట ఆధారంగా నిలుస్తాయి అనమాట. సో కాబట్టి అందుకని పరస్థానం అంటే పరస్థానంలో జన్మిస్తాయి, ఇక్కడ ఉన్న వాటికి అనమాట అగ్రికల్చర్కి అనమాట సపోర్ట్ చేస్తాయి. ఎగ్జాంపుల్ సింధు, అలాగే Nile river, Colorado, Orange, Darling ఇవన్నీ కూడా ఓకే పరస్థానం లేదా ఎక్సెటిక్ నదీ వ్యవస్థ అని చెప్తారనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ చూడండి, దక్షిణ రొడీషియా అనేది ఏ దేశం యొక్క ప్రాచీన నామం? జాంబియా, జింబాబ్వే, శ్రీలంక, జపాన్ అన్నారు ఇక్కడ. మరి ఆప్షన్స్ తీసుకుంటే జింబాబ్వే అండి యాక్చువల్లీ, ఎందుకంటే రొడీషియా అనే ప్రాంతాన్ని నార్త్ సౌత్గా డివైడ్ చేస్తారనమాట. ఉత్తర రొడీషియాని జాంబియా అని పిలుస్తారు, లుసాకా క్యాపిటల్ అనమాట. జింబాబ్వే క్యాపిటల్ హరారే అండి, దక్షిణ రొడీషియా అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి శ్రీలంకకి ఏమని పిలుస్తారు మనకు వాస్తవానికి తీసుకుంటే సిలోన్ అనేవారండి యాక్చువల్లీ శ్రీలంకకి. అలాగే జపాన్కి తీసుకుంటే మనకి నిప్పన్ అని పిలుస్తారు అనమాట. జపాన్ యొక్క పాత పేరు నిప్పన్, శ్రీలంకకి సిలోన్ అనేవారు అనమాట ఇదివరకు. మనం చూద్దామండి జింబాబ్వే ఒక అధికారిక నామం రిపబ్లిక్ ఆఫ్ జింబాబ్వే అనమాట. దక్షిణాఫ్రికాలో ఒక భూ సంబంధిత ప్రాంతం, భూబంధిత ప్రాంతం. ఓకే, భూబంధిత ప్రాంతం అంటే ఏంటి, ల్యాండ్ లాక్డ్ కంట్రీ అని అర్థం అనమాట. దీని పాత పేర్లు రొడీషియా లేదా రొడీషియా రిపబ్లిక్, దక్షిణ రొడీషియా. దీన్ని దక్షిణ సరిహద్దుల్లో అంటే సౌత్లో, అంటే జింబాబ్వేకి సౌత్లో ఏముందంటే దక్షిణాఫ్రికా ఉంది, నైరుతిలో వచ్చేసి బోత్స్వానా అని ఉంది, వాయువ్యంలో వచ్చేసి జాంబియా ఉంది, తూర్పులో వచ్చేసి మొజాంబిక్ దేశాలు ఉన్నాయన్నమాట. అంటే మొత్తం నాలుగు పక్కల కూడా భూభాగం ఉంది కాబట్టి ఇది భూపరివేష్టిత దేశం. ఓకే, మరి ఇది జాంబేజీ లింపోపో నదుల మధ్య ఉంది. ఇది ఇంపార్టెంట్ అండి. ఒకసారి ఈ క్వశ్చన్ అడిగాడు, జాంబేజీ మరియు లింపోపో నదుల మధ్య ఉన్నటువంటి దేశం ఏదంటే మనకి జింబాబ్వే అనమాట. దీని రాజధాని దేశంలోకెల్లా అతిపెద్ద నగరం హరారే అనమాట. సుమారు 16 మిలియన్ల జనాభా ఉంది. జింబాబ్వేలో మొత్తం ఉన్నటువంటి అధికార భాషలు 16 ఉన్నాయండి. ఇంగ్లీషు, షోనా, నెద్బెల్ ఇవన్నీ కూడా అధికంగా వాడుకలో ఉన్నాయన్నమాట. జింబాబ్వే గురించి ఇదివరకు అడిగేవారు క్వశ్చన్స్ యాక్చువల్లీ మనకి. ఓకే, అంటే ఎలా అడుగుతారు మనకంటే స్టాండర్డ్ జీకేలో భాగంగా అడిగితే మనకి జింబాబ్వే మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దామండి, ఐక్యరాజ్య సమితి ప్రకటించిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అమల్లో ఉంటాయంట. మనకు తెలిసినండి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అనేది SD goals లేదా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటాం మనం. ఒకప్పుడైతే మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ప్రకటించినవి MD goals, అవి 8 అనమాట. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏంటంటే మనకు 17 అంటే దీని యొక్క టార్గెట్లు వచ్చేసి మనకు 169. ఓకే, ఎవరికైనా సరే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కనుక తెలిస్తే వాళ్ళ కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. 17 గోల్స్ తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్లో కూడా పెట్టండి, ఓకే తెలుగులో కూడా పెట్టండి ఎవరైనా సరే ఉంటే ఎవరికైనా తెలిస్తే. సో ఇవి 2016 నుంచి 2030 అనమాట, 2016 నుంచి 2030. ఓకే, ఎందుకంటే మీరు టైప్ చేసి పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు కూడా గుర్తుంటుంది అనమాట. సార్ మరి అవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే సాధారణంగా ఓకే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో క్రింది వల్ల సరికానిది ఏది అన్నాడు అనుకోండి ఎగ్జాంపుల్, అప్పుడు మీరు ఏంటంటే మల్టిపుల్ టైమ్స్ చదవండి, ఎందుకంటే 2030 వరకు ఉంటాయి ఇవి, అంటే ఇంకా ఒక 5 సంవత్సరాలు ఉంది ఇక, కాబట్టి అప్పటి వరకు గుర్తుపెట్టుకోవచ్చు మనం. 2016 నుంచి 2030 అనమాట.
ఓకేనండి, రైట్. మీకు ఎన్ని తెలిస్తే అని పెట్టండి. దేశంలో ఓకేనండి, సారీ, దశాంశ నిల్వల పద్ధతిని ఆర్బీఐ ఏ సంవత్సరంలో అమలు చేస్తుందంటే భారతదేశంలోనే దశాంశ నిల్వలు మనకి డెసిమల్ సిస్టమ్ అనమాట. ఈ డెసిమల్ సిస్టమ్ మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పుడు అమలు చేస్తుంది, ఎప్పటి నుంచి అమలు చేస్తుంది? 1957, 1958, 1959, 1961 అండి. 1957 నుంచి కూడా మనకి డెసిమల్ సిస్టమ్ని అందుబాటులోకి తీసుకొచ్చారనమాట. ఏంటి అసలు డెసిమల్ సిస్టమ్ అంటే, ఇదివరకు ఏంటంటే మనకి ఒక రూపాయి is equal to okay 96 పైసలు అనమాట. ఎలా అంటే మనకి ఒక అణా is equal to 6 పైసలు ఉండేదనమాట. ఒక రూపాయి is equal to 16 అణాలు ఉండేదండి. 16 అణాలు అనమాట. 16 అణాలు అంటే 96 పైసలు. మరి 96 పైసలు అంటే అక్కడ ఎక్కడ మనకి 100 రూపీస్ అన్నప్పటికీ మళ్ళీ ఓకే ఇబ్బంది అవుతుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ ఏం చేశారంటే ఇలా కాకుండా ఓకే ఏం చేశారండి, 1957లో ఈ 96 పైసల్ని కాస్త 100 చేస్తారనమాట. ఇదే డెసిమల్ సిస్టమ్. ఈ decimal system Reserve Bank of India మనకు 1957లో స్టార్ట్ చేస్తుందండి. ఆర్బీఐని మనకి 1935లో Hilton and Young committee recommendations మేర మనకి తీసుకురావడం జరిగిందండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని మనకి Hilton and Young committee recommendations మేరకు తెచ్చారు. 1949లో ఆర్బీఐని మనకి నేషనలైజ్ చేశారనమాట. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. ఆర్బీఐ యొక్క హెడ్ క్వార్టర్స్ ప్రజెంట్ ముంబైలో ఉంది. మరి ప్రస్తుత Reserve Bank of India governor ఎవరు అనేది మీకు తెలిస్తే కింద ఆన్సర్ పెట్టండి. ఓకేనా, రైట్. మరి నెక్స్ట్ చూద్దామండి. థియాలజీ అంటే ఏంటంట? థియాలజీ మతాలపై అధ్యయనం చేయడం, భాషలపై అధ్యయనం చేయడం, సంఖ్యలపై అధ్యయనం చేయడం, నదులపై అధ్యయనం చేయడం. ఓకేనండి. చూడండి, థియాలజీ అంటే అర్థం ఏంటంటే మతాల మీద అధ్యయనం చేయడాన్ని థియాలజీ అంటారు యాక్చువల్లీ. సో మీకు ఐడియా ఉండే ఉంటుంది, 1875లో థియోసాఫికల్ సొసైటీ అనే దాన్ని okay madam Blavatsky and colonel Olcott 1875లో establish చేశారనమాట. ఎక్కడ? మనకి న్యూయార్క్లో స్టార్ట్ చేశారనమాట. మరి భారతదేశానికి 1879లో వచ్చారనమాట. వాళ్ళు ముంబైలో పెట్టుకున్నారు. ఫస్ట్ అడయార్లో పెట్టారు, సారీ ఫస్ట్ ముంబైలో పెట్టారు, తర్వాత అడయార్లో పెట్టారు. అడయార్లో పెట్టుకున్న తర్వాత అనిబిసెంట్ గారు 1893లో ఇండియాకి వచ్చిన తర్వాత 1906లో దానికి చైర్పర్సన్ అయ్యారండి థియోసాఫికల్ సొసైటీకి. తర్వాత she has become an active member in మనకి నేషనల్ మూవ్మెంట్లో కూడా యాక్టివ్ మెంబర్ అయ్యారు మనకి ఎవరు, అనిబిసెంట్ గారు అనమాట. మరి అనిబిసెంట్ గారి యొక్క దత్తపుత్రుడు ఎవరైతే ఉన్నారో అతని పేరు జిడ్డు కృష్ణమూర్తి అండి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా మనకి థియోసాఫికల్ సొసైటీ అనగానే ఇదే 1875లో మనకి ఆర్య సమాజ్ కూడా స్టార్ట్ అయిందనమాట. ఓకే, దయానంద సరస్వతి గారు ప్రారంభించారు. ఓకేనా, రైట్. మరి అలాగే నదులపై అధ్యయనం తీసుకుంటే మనకి పొటమాలజీ అంటారు. యాక్చువల్ మనకి పొటమాలజీ అంటారు అనమాట. సో నెక్స్ట్ చూడండి అమ్మా, రైట్. క్రింది వాళ్ళ ప్రధానమంత్రి గురించి సరికానిది ఏది? Which of the following is not true with respect to the prime minister. లోక్సభలో మెజారిటీ కలిగిన నాయకుడిని సాధారణంగా రాష్ట్రపతి ప్రధానమంత్రిగా నియమిస్తారంట. ఇది కరెక్ట్ స్టేట్మెంట్. లోక్సభలో ఎవరికైతే మెజారిటీ ఉంటుందో ఆ మెజారిటీ ఉన్నటువంటి వ్యక్తిని, అంటే ఆ పొలిటికల్ పార్టీ లీడర్ అనమాట, ప్రధానమంత్రిగా నియమిస్తారు. కరెక్టే. కేంద్ర మంత్రిమండలిలోని సభ్యులను ఎంపిక చేసుకునే అధికారం ప్రధానమంత్రికి ఉంటుందంట. అంటే మంత్రిమండలిలో ఎవరు ఉండాలో ఎవరు సెలెక్ట్ చేస్తారంటే Prime Minister సెలెక్ట్ చేస్తారు. ఇది కూడా కరెక్టే. ప్రధానమంత్రిని పార్లమెంటుకి నాయకుడిగా వ్యవహరిస్తారంట. కేంద్ర క్యాబినెట్కి మరి రాష్ట్రపతికి మధ్యవర్తి, ఇది కూడా కరెక్టే. ఓకేనండి. డెసిషన్స్ ఆఫ్ the cabinet ఎవరికి చెప్తారంటే President of India కి చెప్తారంటే. రీసెంట్గా మీరు అబ్జర్వ్ చేస్తే నరేంద్ర మోదీ గారు 5 దేశాల పర్యటన తర్వాత, అంటే బ్రిక్స్ సమావేశంలో పాల్గొని వచ్చిన తర్వాత రాష్ట్రపతి గారిని మర్యాదపూర్వకంగా కలిశారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో President of India ఏంటంటే, సారీ Prime Minister ఏంటంటే రాష్ట్రపతి గారికి అనమాట క్యాబినెట్ యొక్క నిర్ణయాలను అనమాట తెలియజేస్తారు. ఎందుకంటే మంత్రిమండలి నిర్ణయాల మేరకు రాష్ట్రపతి గారు పనిచేస్తారు కాబట్టి. సో కాబట్టి ఈ మూడు స్టేట్మెంట్లు కరెక్ట్, ఇది రాంగ్ అండి. ప్రధానమంత్రి పార్లమెంట్ నాయకుడు కాదు, ప్రధానమంత్రి లోక్సభకు నాయకుడిగా ఉంటారు. ఎప్పుడు? ఒకవేళ లోక్సభ సభ్యులైతేనే, గుర్తుంచుకోండి అది కూడా. లీడర్ ఆఫ్ లోక్సభ ఎవరంటే ప్రధానమంత్రి. ఒకవేళ ప్రధానమంత్రి లోక్సభలో సభ్యులు కాకపోతే, ఒకవేళ రాజ్యసభ సభ్యులైతే ప్రధానమంత్రి, అప్పుడు రాజ్యసభ లీడర్ అవుతారండి, లోక్సభకు వేరే వ్యక్తి లీడర్గా ఉంటారనమాట. సో ఇప్పుడు లోక్సభ లీడర్ మన Prime Minister of India Narendra మోదీయే. కానీ ఇదివరకు తీసుకుంటే మన్మోహన్ సింగ్ గారు రాజ్యసభ లీడర్గా ఉన్నారనమాట యాక్చువల్లీ. ఓకే, ఎందుకంటే ఆయన రాజ్యసభ మెంబర్ కాబట్టి. ప్రధానమంత్రి ఏ సభలో సభ్యుడైతే ఆ సభకు లీడర్గా ఉంటారు. వెరీ సింపుల్గా గుర్తుపెట్టుకోండి. మరి మనకు రాజ్యసభ నుంచి అయ్యారా సార్ ప్రధానమంత్రులు అంటే అయ్యారు కదా, ఇందిరాగాంధీ గారు అయ్యారు, అలాగే దేవగౌడ్ గారు అయ్యారు, ఐకే గుజ్రాల్ గారు అయ్యారు, మన్మోహన్ సింగ్ గారు అయ్యారు. వీళ్ళంతా కూడా రాజ్యసభ నుంచి ఒక ఎన్నికై ప్రధానమంత్రి అయిన వ్యక్తులే. మరి ఇందిరాగాంధీ గారు తర్వాత కాలంలో లోక్సభ కూడా ఎన్నిక కావడం జరిగిందనమాట. ఓకేనండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇదంతా. నెక్స్ట్ ఉండమా, అకౌంట్స్ లా ప్రకారం జీడిపి వృద్ధి రేటు 3% మించి ఉంటే నిరుద్యోగ రేట్ అనేది ఎంత శాతం తగ్గుతుందంట? అంటే జీడిపి వృద్ధి రేట్ అనేది 3% ఉంటే, ఓకేనండి, 3% కనుక జీడిపిలో వృద్ధి రేటు పెరిగితే, ఓకేనండి, అంటే గతసారికి ఈసారికి 3% పెరగడం అనమాట. ఓవరాల్ కనుక కాదు, అక్కడ గతసారికి ఈసారికి 3% పెరిగితే ఎంత శాతం నిరుద్యోగం తగ్గుతుంది? 0.5, 0.25, 0.75, 1% అండి. 0.5% తగ్గుతుందండి. అంటే ఏంటి ఇక్కడ కాన్సెప్ట్ అంటే, అసలు గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనేది ఎలా పెరుగుతుంది? ఎలా పెరుగుతుందంటే it's nothing but ప్రొడక్షన్లో పెరుగుదలే కదా జీడిపి అంటే. అంటే జీడిపి పెరుగుదల అంటే వస్తువులు మరియు సేవలు, అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ని ప్రొడక్షన్ చేయటం. ఓకే, ప్రైమరీ సెక్టార్లోంచి సెకండరీ సెక్టార్లోంచి టెరిషరీ సెక్టార్లో వర్క్ అనేది ఎక్కువ చేసి చేయడం అనమాట యాక్చువల్లీ. సో మరి ఎప్పుడైతే ప్రొడక్షన్ పెరుగుతుందో, ప్రొడక్షన్ పెరిగిందంటే ఏంటి? ఇన్వెస్ట్మెంట్లు పెరిగినట్టు అర్థం. ఇన్వెస్ట్మెంట్లు పెరిగాయి అంటే అర్థం ఏంటి? ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతున్నట్టు అర్థం. ఒక వ్యక్తి దగ్గర 1 కోటి రూపాయలు ఉందనుకోండి బ్యాంకులోని, ఆ బ్యాంకులో కోటి రూపాయలు అంటే మేబీ ఇంట్రెస్ట్ రావచ్చేమో, కానీ అదే కోటి రూపాయలు తీసుకొచ్చి బిజినెస్లో పెట్టాను అనుకోండి ఎగ్జాంపుల్, అది బిజినెస్ ప్రాఫిట్ లాస్ అనేది పక్కన పెడితే ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. సో ప్రభుత్వం వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అందుకనే గవర్నమెంట్ ఎంకరేజ్ చేయడానికి మేక్ ఇన్ ఇండియా అని పెట్టింది. అలాగే నెక్స్ట్ స్టార్టప్ ఇండియా అని పెట్టింది. మీరు స్టార్టప్లు తీసుకోండి, ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయండి, దానివల్ల మనకు ప్రొడక్షన్ పెరుగుతుంది. మేక్ ఇన్ ఇండియా అంటే భారతదేశంలో ప్రొడక్షన్ పెంచడం. కాబట్టి ఇలా చేయడం వల్ల అకౌంట్స్ లా ప్రకారం ఏంటంటే 0.5% అనేది అన్ఎంప్లాయ్మెంట్ తగ్గుతుంది. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుందో ఆటోమేటిక్గా ఏమవుతుంది? పేదరికం తగ్గుతుంది, పావర్టీ అనేది తగ్గుతుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ ఎకనామిక్స్లో ఇవన్నీ కూడా. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, ఇవి ఈ వీడియోకి సంబంధించిన క్వశ్చన్స్. ఓకే, కొంచెం వేరే వర్క్స్ ఉండడం వల్ల ఓకే నేను చేయలేకపోతున్నాను క్వశ్చన్స్. సో మీకు రేపు వీడియోలో మనం Current affairs చేస్తాం. చాలామంది Current affairs అడుగుతున్నారు. Current affairs కూడా రేపటి నుంచి కంటిన్యూస్గా వస్తాయండి. మీకు డైలీ Current affairs ఇవ్వాలా లేదంటే last month okay current affairs ఇవ్వాలని నేను ఆలోచిస్తున్నాను యాక్చువల్లీ, బట్ డెఫినెట్గా చేస్తాను. Current affairs అయితే 100% ఉంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఉంటుంది అనమాట. ఒక 10 క్వశ్చన్స్ కనీసం నేను చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ 10 క్వశ్చన్స్ చేయకపోతే అట్లీస్ట్ 7 to 8 questions అయినా చేస్తాను, అన్నీ కవర్ చేస్తూ చేస్తాను. ఓకేనా? మరి నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎవరైతే ఏపీ ఎండోమెంట్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చెప్పండి, బాలు ఐక్యూలో ఫుల్ కోర్స్ అనేది స్టార్ట్ అయింది. ఓకే, పేపర్ 1 ఆల్రెడీ ఉంది ఫుల్గాను. అలాగే పేపర్ 2 కూడా ఎక్స్ట్రాడినరీ క్లాసెస్ చెప్తున్నాం అనమాట. మంచి మెటీరియల్ని గ్యాదర్ చేసి దాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అండి. పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే మెటీరియల్, టెస్ట్ సిరీస్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది. అలాగే ఎవరైనా సరే ఇండివిజువల్ సబ్జెక్ట్స్, ఒకవేళ మీరు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కానీ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా అనమాట క్లాసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి జనరల్ స్టడీస్లోని. కాబట్టి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా సరే ఉపయోగపడుతుంది మన యాప్ అనేది. మీరు ఏపీ అయినా, టీఎస్ అయినా, లేదా సెంట్రల్ ఎగ్జామ్స్ కైనా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.